హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3 నుండి 8 వచనాలు ధ్యానించుకుందాం. గత వారంలో పై 2 వచనాలు ధ్యానించుకుందాం. అక్కడ ఏమున్నాయంటే పునాది మన ఆత్మీయ జీవితానికి కావలసిన పునాది సూత్రాలు అక్కడ ఉన్నాయి. ఈ పునాది ఏంటంటే, ఒకటి మారు మనసు, రెండోది విశ్వాసము, మూడోది బాప్తిస్మము, నాలుగోది హస్త నిక్షేపణ, ఐదోది మృతుల పునరుద్ధానము, ఆరవది నిత్యమైన తీర్పు. వీటి గురించి ప్రాథమికంగా ముందే అందరూ తెలుసుకోవాలి. మారు మనసు పొందిన వెంటనే, యేసుక్రీస్తుని అంగీకరించిన వెంటనే ఈ 6 పునాది రాళ్ళు ఏంటనేది తెలుసుకుని వాటి మీద స్థిరంగా ఉండాలి. వాటి మీదే వారు కట్టుకుంటూ రావాలి. కాబట్టి దానికి పోయిన వారం చూసాము. ఇంకా ఎవరైనా సరిగా వినకపోతే పోయిన వారం వీడియో మీరు చూసుకొని మరొకసారి వినవచ్చు. అనేక సార్లు ఇది సామాన్యంగా ఇది పునాది కాబట్టి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాం. ఇది చాలా ప్రాముఖ్యమైనది, వీటిని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది పునాది అంటే ఏంటో తెలియదు అనమాట. సో సహవాసాల్లో చాలా వరకు చెప్పరు. ఈవెన్ చెప్పే దగ్గర కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోరు అనమాట. సో ఇవన్నీ రావాలి. ఏబిసిడీలు అడిగితే ఏబిసిడి అని చెప్తే సరిపోతుందా? ఏబిసిడీలు అన్నీ రావాలి. లేకపోతే నువ్వు భాష నేర్చుకోలేవు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఈలు కూడా నేర్చుకోకపోతే అది భాష అనేది సరిగా రాదన్నమాట. అయితే ఏబిసిడీలు నేర్చుకున్న తర్వాత ఏబిసిడీలు పనికొస్తాయి, పనికిరావా? పనికొస్తాయి. తర్వాత మనం వర్డ్స్ రాస్తాం, తర్వాత పాసేజీలు రాస్తాం, తర్వాత పెద్ద పెద్ద బుక్కులు కూడా రాస్తున్నారు చాలామంది. ఎందుకంటే అది ఎందుకు అట్లా పరిపూర్ణతలోకి వెళ్ళారు ఆ భాష విషయంలో అంటే ఏబిసిడీలు నేర్చుకున్నారు కాబట్టి, తర్వాత దాన్ని అభ్యాసం చేశారు కాబట్టి వారు దాంట్లో నైపుణ్యత అనేది సంపాదించారన్నమాట. మన ఆత్మీయ జీవితంలో కూడా అదే రీతిగా ఈ పునాది మీద కట్టుబడాలి. సో కనుక అలాగా మన పితరులైన వారు కూడా ఆ రీతిగా పునాది నుండే వారు కట్టబడ్డారు. వారి ఆత్మీయ జీవితాలు చివరికి సంపూర్ణులు అవుతూ వచ్చారన్నమాట. సో కనుక దేవుడు సెలవిచ్చిన యెడల మనం అలాగూ చేతాము అంటే అర్థం ఏంటంటే, సో కేవలం ఆ పునాది మీదే ఉండకుండా మనం ఇంకా సంపూర్ణతలోనికి వెళ్ళాలి అని అక్కడ రాయబడింది. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారమాయి. ఒకసారి వెలిగింపబడి, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించాము అంటే అర్థం ఏంటంటే మనము వెలిగింపబడ్డాం. మన మనోనేత్రం వెలిగింపబడింది. మన మనోనేత్రం తెరవబడింది. మనుషులు భౌతికంగా గుడ్డివారు కావచ్చు, కానీ అయితే మనసుకు కూడా నేత్రాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చూసినప్పుడు తప్పిపోయిన కుమారుడు తండ్రికి విరోధంగా మాట్లాడి కొంత డబ్బు తీసుకుని లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు మనసు తెరవబడలేదు, గుడ్డివాడు, మనోనేత్రం గుడ్డిగా ఉంది, అతను వెలిగింపబడలేదు. కాబట్టి చెడ్డవాటిని కోరుకున్నాడు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అంత నష్టపోయాడు, మరణాపాయ స్థితికి వచ్చాడు, దరిద్రుడైపోయాడు, ఘనత గౌరవాలు పోయినాయి. తను బతికిన బతుకు ఎలాగుంది తండ్రి దగ్గర ఉన్నప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంది, తర్వాత అంత క్షవరమైన తర్వాత తన మనోనేత్రం వెలిగింపబడింది. వెంటనే తనకు అర్థమైంది ఏ జీవితం బెటర్ అనేది. దాని అంతటిని విడిచిపెట్టి మారు మనసు పొంది ఆ తండ్రి దగ్గరికి వచ్చి ఒప్పుకొని దీనుడై అక్కడి నుంచి తండ్రి దగ్గర ఉండే జీవితాన్ని తాను జీవించగలుగుతూ వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించటం, తనకి జీవితాంతం కూడా విధేయులుగా ఉండటం, దేవుని వాక్యం చేత దినదినము కూడా ఇప్పుడు కళ్ళు తెరవబడటం మాత్రమే కాదు కానీ దినదినము విశాలపరచబడుతూ ఉండాలి. అందుకనే వాక్యం నేర్చుకోవాలి చాలామంది. అందుకనే మీకు అన్ని రకాలుగా మేము ఈ అవకాశాలు చేస్తాం, సదుపాయాలన్నీ చేస్తున్నాం. వచ్చిన వారు వింటున్నారు, రాని వారు కూడా ఏం చేస్తున్నాం, పంపిస్తున్నాం. అయితే రాని వారు ఏంటంటే వినట్లే, నాకెందుకులే అని, సార్లే అన్నట్టుగా అట్లా ఉండకూడదు. సో నేర్చుకోవాలన్నమాట. కొంతమంది అన్ని మీటింగ్లకి శ్రద్ధగా వస్తారు, వింటారు. అందుకనే మీ చేత ఆరాధన చేసేది, ఒకరిని బట్టి ఒకరు కనీసం ఆరాధన చేసేటప్పుడైనా వింటారని, ఇది కూడా ఒక సదుపాయం కదా. కొన్ని పరిస్థితులు ఉండి రాలేని వారు, ఇంకా పరిస్థితులు ఉండి, ఇంకా ముఖ్యంగా సహోదరులు అంటే వారికి భారం ఎక్కువ ఉంటుంది. ఒక పక్కన పిల్లలు, ఒక పక్కన ఇల్లు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకో పక్కన ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు. సో దీని అన్నిటికీ ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ చేయటానికి దేవుడు తగిన శక్తి ఇచ్చాడు. అందుకనే మేము ఏం చేస్తున్నామంటే ఇన్ని పనులు ఉంటాయి, ఆ టైంలో రాలేకపోవచ్చని దేవుడు అనుమతించిన దాన్ని బట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం అన్నమాట. సద్వినియోగం చేసుకుని అంతకంతకు ఏం చేయాలండి, నేను వెలిగిపోయింది నా మనసు, నేను అంగీకరించేసాను అంతవరకు ఉండకుండా దినదినము కూడా ఇంకా ఆ లేఖనాన్ని ఎరిగి మెచ్యూరిటీలోకి రావాలి. మొదటగా గ్రహింపు వచ్చినప్పుడు తర్వాత మనం ఏది మేలు ఏది కీడు అనేది అర్థం చేసుకుంటాం.
అలాగా తప్పిపోయిన కుమారుడు మేలు కీడును వివేచించాడు. నా గత జీవితం నేను తప్పు చేశాను. మనం కూడా సాక్ష్యం చెప్పేటప్పుడు నా గతంలో నేను ఎలా ఉన్నాను, యేసు ప్రభు నన్ను దర్శించిన తర్వాత, నన్ను రక్షించిన తర్వాత, నన్ను విమోచించిన తర్వాత నా జీవితం నూతనపరచబడింది, నా జీవితం మారిపోయింది అని చెప్తున్నాను. అది వెలిగింపబడిన జీవితం. అపొస్తలుడు పౌలును చూసినప్పుడు కూడా తాను తన క్వాలిఫికేషన్స్ అన్నీ చెప్తాడనమాట. చూడండి, మొదటి తిమోతి 1:11 ఉంటాయి తన క్వాలిఫికేషన్లు, పాత జీవితం క్వాలిఫికేషన్లు, ఎటువంటి వాడు తన ఆత్మీయ గుడ్డితనంలో ఉన్నప్పుడు, వెలిగింపబడనప్పుడు, మతంలో ఉన్నప్పటికీ కూడా గుడ్డివాడే, ధర్మశాస్త్రం అంతా ఎరిగినప్పటికీ గుడ్డివాడే. చదవండి దయచేసి ఎవరైనా, తిమోతి 1:11.
అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రమునకు, ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మతదూషకులకును, పితృహంతకులకును, మాతృహంతకులకును, నరహంతకులకును, వ్యభిచారకులకును, క్రూరులకును,
12.
12 చదువు.
పూర్వము దూషకుడను,
పూర్వం ఎటువంటి వాడంటే దూషకుడు, హింసకుడు, హానికరుడైన నన్ను నియమించి
హింసకుడను, హానికరుడైన నన్ను పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తునకును
ఎంచినందుకు నన్ను బలపరిచిన, అదే బలపరచడం. అర్థమైంది? యేసుక్రీస్తు ప్రభునకు
కృతజ్ఞుడై ఉన్నాను.
చూస్తే పూర్వం ఎవరంట? దూషకుడు, హింసకుడు.
హింసకుడు.
అది ఎట్లా చేశాడంట? అజ్ఞానం చేత చేశాడంట. కాబట్టి తెలియక చేశాడంట. కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి దేవుని కృప చొప్పున నేను క్షమాపణ పొందాను. తిరిగి నన్ను నమ్మకమైన వాడిగా ఎంచి కదా, ఆ మతమే కరెక్ట్ అనుకుని, జుడాయిజం అదే కరెక్ట్ అనుకుని దాని కొరకు ఈ సత్యంలో వారిని హింసిస్తూ వచ్చాను. అది గుడ్డితనంతో చేశాను. ఎప్పుడైతే యేసుప్రభు దర్శించాడో, తన వెలుగు నా మీద ప్రకాశింప చేశాడో, నా చీకటి పోయింది, నేను ఇప్పుడు వెలుగులోకి వచ్చాను, నా మనోనేత్రం వెలిగింపబడింది, ఇప్పుడు ఇంకా విశాలపరచబడింది. దేవుని వాక్యాన్ని ఆ రీతిగా నేర్చుకున్నాడు, ప్రత్యక్షత ద్వారా నేర్చుకున్నాడు. అందుకని వాక్యపు ప్రత్యక్షత అనేది కావాలి. లిటరల్గా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేం. దాంట్లో మనం ఉన్న గూఢమైన ఆత్మీయ సత్యాలు పరిశుద్ధాత్మ ద్వారానే మనకు బయలుపరచాలి. సంఘం ద్వారానే దేవుడి విషయాలన్నీ కూడా, సంఘం సరైనదైతే ఈ సేవకులు కూడా పౌలు వంటి భారం కలిగి ఉంటే, యథార్థత కలిగి ఉంటే, నమ్మకమైన వారుగా ఉంటే, యేసు ప్రభుకి తను నియమించిన వారికి అప్పుడు ఆ రీతిగా దేవుని యొద్ద నుండి ఆ ప్రత్యక్షత పొంది వారు జీవించి ఇతరులకు కూడా బోధించే వారుగా ఉంటారు. వారు కూడా అనుకునే మీరు కూడా నేను క్రీస్తు వలె ఉంటాను, మీరు నా వలె ఉండండి అని ఆ విధంగా కూడా చెప్పగలిగాడు అన్నమాట. మనం అందరం కూడా ఆ రీతిగా సిద్ధపడాలి. లేఖనాల్ని నాకు వచ్చేసిందిలే అనుకోకూడదు. వచ్చేసిందని ఎలా వచ్చేసింది అనుకునేవారని ఎలా తెలుస్తుంది మనకి? వారు వినటానికి ఇష్టపడరు, చదవరు, అర్థం చేసుకోరు. సంఘం చేసిన సదుపాయాలను కూడా పక్కన పెడతారు, మూలన పెడతారు. సో అలా లేకుండా జాగ్రత్తగా శ్రద్ధ అనేది వహించాలి. అటువంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. అది వారికే నష్టం, అర్థం కాదు. ఇంకా అజ్ఞానంతోనే చేస్తున్నాం అన్నమాట అటువంటి క్రియలు. దాని దేవుని వాక్యాన్ని పరిచర్యను తృణీకరించినప్పుడు, తీసి పక్కన పెట్టినప్పుడు అది మనల్ని పక్కన పెడుతుంది. కనుక అలా లేకుండా బహు జాగ్రత్తగా ఉండాలి. సో రక్షణ ద్వారా మనం వెలిగింపబడ్డాం. వెలిగింపబడిన తర్వాత పరిశుద్ధాత్మనే వరాన్ని పొందాం. పొందిన తర్వాత ఇప్పుడు నిన్న కూడా మనం విన్నాం. తర్వాత దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క మహోగ్రతకి ఎవరు తట్టుకోగలరు? భక్తిహీనులందరూ ఎవరు మనోనేత్రం అయితే వెలిగింపబడలేదో, క్రీస్తుని ఎరగలేదో, క్రీస్తుని అంగీకరించలేదో వారందరి మీదకి బహు భయంకరమైన ఉగ్రత, దేవుని ఉగ్రత వస్తుంది, గొర్రెపిల్ల ఉగ్రత వస్తుంది. దాన్ని ఎవరు తట్టుకోలేరు. ఇటు శరీరంలోనే తట్టుకోలేరు, ఆత్మలో కూడా తట్టుకోలేరు. ప్రతి వారు కూడా క్రీస్తు ధవల సింహాసనం ఎదుట నిలబడాలి, అందరూ లెక్క చెప్పాలి. తర్వాత నరక శిక్ష భయంకరమైంది, శాశ్వతమైంది, అది శాశ్వతమైంది. సో వీటన్నిటి నుంచి దేవుని దయవల్ల మనం తప్పించుకున్నాం. రాబోయే శక్తులు ఎలాగుంటాయి, రాబోయే దేవుని రాజ్యం ఎట్లా ఉంటుంది, యేసు ప్రభు యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా లేఖనాలు మనం వింటు ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి భయభక్తులు కలిగి మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధ ఆత్మలో పాలువారు. పరలోక సంబంధమైన వరం అంటే యేసుప్రభు. యేసుప్రభు ద్వారా పాప పరిహారం వచ్చింది, పాప క్షమాపణ వచ్చింది, ఆత్మరక్షణ వచ్చింది ఉచితంగానే. యేసు ప్రభువే ఉచితంగా ఇవ్వబడిన గిఫ్ట్ అన్నమాట. పాత నిబంధనలో వాళ్ళు వారి పాప పరిహారార్థ బలిగా అర్పించుకోవాలి అంటే గొర్రె పిల్లను వారే కొనుక్కోవాలి. అది కూడా దాన్ని పరీక్షించాలి, అనారోగ్యం లేకుండా, అవయవ లోపం లేకుండా ఉండాలి, ఎంతో శ్రద్ధ తీసుకోవాలి. అయితే మన కొరకు దేవుడే పరిపూర్ణుడైన తన కుమారుణ్ణి, పరిశుద్ధుడైన తన కుమారుణ్ణి దేవుని గొర్రెపిల్లగా పంపించాడు. దానికి మనం ఒక్క పైస కూడా పే చేయవలసిన పని లేదు.
సో దాన్ని మన కొరకు పంపించాడు కాబట్టి దేవుడిచ్చిన వరాన్ని మనం తీసుకోవాలి. దేవుడిచ్చిన వరాన్ని తిరస్కరిస్తే, ఫ్రీగా ఇచ్చి దాన్ని తిరస్కరిస్తే మన గతి అంతా ఇంత కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లోకంలో జీవించాలంటే మనకు ఆధారం ఏది? శరీరంలో ఆత్మీయ జీవితం పక్కన పెడదాం, వింటున్నావు ప్రవీణ్? ఆత్మీయ జీవితం ఒకసారి పక్కన పెడదాం, అది ఉంటుంది. అయితే శరీర జీవితంలో కూడా దేవుడు వరాలు ఇస్తున్నాడు, వరం ఇస్తున్నాడు. ఇప్పుడు మనం తిండి తింటేనే బతుకుతాము, నీళ్ళు తాగితేనే బతుకుతాము. నీళ్ళు లేకపోతే కొంతసేపు ఉండొచ్చు, ఆహారం లేకపోతే కొంతసేపు ఉండొచ్చు, గాలి లేకపోతే ఎంతసేపు ఉంటామండి? ఎవరిస్తున్నారు ఇది? ఇది వరం కాదా? శరీరం కూడా దేవుని వరంతోనే జీవిస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. అందుకనే భక్త్ సింగ్ గారు ఏం చెప్పేవారు? యేసుక్రీస్తు ప్రభు మన ఊపిరిలు అంటాడు కదా. ఈ శరీరానికి ఊపిరి ఎంత ప్రాముఖ్యమో ఆక్సిజన్, అలాగే ఆత్మకి యేసు ప్రభు కూడా అంత ప్రాముఖ్యం. శాశ్వతం బ్రతకాలంటే, శాశ్వత జీవం పొందాలంటే ఎవరు ఉండాలి? యేసు ప్రభు. అటువంటి యేసు ప్రభుని ఎక్కడ కూడా తిరస్కరించం. గాలిని ఎప్పుడైనా తిట్టుకుంటామా? గాలిని నా ముక్కులోకి రాకుంటామా? యేసు ప్రభుని మాత్రం ఏం చేస్తున్నారు? మనం కూడా ఎరిగిన మనం కొన్నిసార్లు విసుగు వస్తుంది, కొన్నిసార్లు అలసత్వం వస్తుంది, ప్రభువుని పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టినప్పుడల్లా ఏం చేస్తున్నామండి? ఆత్మీయ ఊపిరిని ఆపేస్తున్నాం అన్నమాట. అట్లా లేకుండా జాగ్రత్తగా మనం హెచ్చరిక మంది జాగ్రత్తగా ఉండాలి. తర్వాత యేసు ప్రభు ద్వారా మనకి ఏమొచ్చింది? పాప క్షమాపణతో పాటు పరిశుద్ధాత్మని వరాన్ని కూడా ఇచ్చాడు, మనకి ఇచ్చాడు. పరిశుద్ధాత్మక ఉపయోగాలన్నీ మనకు తెలుసు. ఒకటి నిన్న కూడా విన్నాం, సర్వసత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు. దేన్ని ఆధారం చేసుకునే వాక్యాన్ని, వాక్యమే సత్యం కదా. ఇది ఈ వాక్యంలో ఉన్న సత్యాలన్నీ నేర్పించి ఎక్కడికి నడిపిస్తాడు? సత్యం. అంటే బేసిక్ సత్యం ఏంటంటే యేసు ప్రభు రక్షకుడని ఎరిగామంతే, అది బేసిక్. అది వాక్యంలో రక్షణ సువార్త, అది బేసిక్. రక్షణ సువార్త అనేది బేసిక్. మిగిలిన ఎంత వాక్యం ఉంది, ఎన్ని అనుభవాలు ఉన్నాయి కదా. ఇప్పుడు అబ్రహాము పిలువబడ్డాడు, అది బేసిక్. దానికి ఏమన్నాడు? లోబడ్డాడు. లోబడిన తర్వాత ఏం చేశాడు? కొంతవరకు నడిచి దేవుని స్తుతించాడు, తర్వాత తప్పిపోయాడు. ఆ పరీక్షల ద్వారా ఏం చేశాడు? పతనాల ద్వారా పాఠాలు నేర్పించి మళ్ళీ సమకూర్చి స్థిరపరిచాడు. అట్లా చివరికి వెళుతూ వెళుతూ కుమారుని అర్పించినప్పుడు సంపూర్ణం.
అట్లా మనల్ని కూడా పేతురు కూడా అదే అంటాడు కదా, కొంతకాలము శ్రమ పడిన మీదట మిమ్మల్ని పూర్ణులుగా చేసి తానే స్థిరపరిచి బలపరచును అంటాడు. సో ఏ విధంగా మెచ్యూరిటీ అట్లా వస్తుంది. వాక్యంలోనే అన్నీ నేర్చుకోవాలి, బేసిక్స్ నేర్చుకోవాలి, ముఖ్య మూల పాఠం ఏంటో నేర్చుకోవాలి. దాని మీద మనం ఇంకా పరిపూర్ణతలోకి వెళ్ళేది నేర్చుకోవాలి అన్నమాట. సో అట్లాగా దీన్ని ఇంకా మనం సంపూర్ణంగా ఎరిగేదిగా ఉండాలి. 5వ వచనంలో దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహటముగా ఆయనను అవమానపరుచుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరల నూతన పరచుట. ఇవన్నీ బేసిక్స్ జరిగిన తర్వాత కొంతకాలం నడుచుకుని మళ్ళీ వెనకంజ వేసిన వారికి అయితే ఎట్లా ఉంటుందండి? యేసు ప్రభుని ఏం చేస్తున్నారు? మరలా మరలా సిలువ వేస్తున్నారు, మరలా మరలా సిలువ వేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు మరలా సిలువ వేయబడు. అందుకనే పాత నిబంధనలో కూడా ఆ బండ వాళ్ళకి నీళ్ళు ఇచ్చేది. అరణ్యములో ఆహారము ఆకాశం నుండి ఇచ్చేవాడు మన్నాని. తర్వాత బండ నుండి నీళ్ళు అవి ఇచ్చేవాడు. అయితే మొదటిసారి ఏం చేశాడంటే ఆ బండ క్రీస్తే, ఆ బండని కొట్టమని మోషేకి చెప్పాడు. కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి, కొట్టమన్నాడు. అది మొదటిసారి యేసు ప్రభు సిలువ వేయబడుతుంది దానితో గుర్తు అనమాట. ఎప్పుడైతే మొదటిసారి సిలువ వేయబడ్డాడో అప్పుడే రక్తము ప్రవహించింది. ఆ రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ వచ్చింది. తర్వాత ఆ రక్తం చేత విమోచింపబడిన తర్వాత పరిశుద్ధాత్మ అనే నీళ్ళను మనం పొందాము కదా. పరిశుద్ధాత్మను కూడా పొందాము. ఆ నీళ్లు పరిశుద్ధాత్మ కూడా గుర్తుగా ఉన్నాయి. పొందిన తర్వాత ఇప్పుడు ఓకే, మన దప్పిక తీరింది. సో రెండోసారి కూడా మళ్ళీ వాళ్ళకి వేరే, ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడ తిరుగుతూ వచ్చారు కదా. అప్పుడు మళ్ళీ వారికి దప్పిక అయినప్పుడు మళ్ళీ మోషే అని వారు ఒత్తిడి చేశారు. ఒత్తిడి చేసినప్పుడు ఏమన్నాడు? ద్రోహులారా, మీ కొరకు నేను నీళ్లు రప్పించాలా? నేను రప్పించాలా? ఎవరు రప్పిస్తారండి? ద్రోహులారా. సహనాన్ని కోల్పోయాడు. సో కాబట్టి దేవుని మహిమపరచలేదు. కనుక వెళ్ళి అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే రెండుసార్లు మాట్లాడమని చెప్పాడు. ఆ బండతో మాట్లాడి నీళ్ళు వస్తాయన్నాడు. ఈయన ఎంత సింపుల్ కదా ఇది, కొట్టేదానికంటే మాట్లాడటమే సులభం.
కదా. వెళ్ళి మాట్లాడే బదులు ఏం చేశాడు? మళ్ళీ కొట్టేశాడు. అంటే పాత అలవాటు మొదలుపెట్టాడు. లేకపోతే ఇది బండే కదా అనుకున్నాడు. ఆయన విచక్షణ కూడా పోయింది. ఇది మామూలు కొండే కదా, ఇది సాక్షాత్ నేను దేవుణ్ణి కొట్టేస్తున్నాను అనుకోవట్లేదు. కొన్నిసార్లు ఏమవుతామండి, అంత పెద్ద మెచ్యూరిటీలోకి వచ్చిన తర్వాత కూడా బుద్ధిహీనులు అయిపోయేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ టైంలో కూడా వెనకంజ వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. నీవు నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా దినం ఆరంభం నుంచి ముగింపు వరకు దేవుని భయం కలిగి ఉన్నామా లేదా, ఎక్కడైనా నిర్లక్ష్యం ఉందా, వాక్యం విన్నది విన్నట్టుగా కొద్దిగా పాటించగలిగి నిలవగలుగుతున్నామా లేదా, ఇవన్నీ పరీక్షించుకోవాలి. చిన్న విషయంలో ఏమైపోయాడండి, అక్కడ తప్పాడు. కొట్టేసిన తర్వాత ద్రోహిలారా అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు? నీవు నన్ను నా ప్రజల ఎదుట మహిమపరచలేదు, నేను చెప్పింది చేయలేదు, నువ్వే ఇట్లా చేస్తే నా ప్రజలు ఏం చేస్తారు? ముందే వాళ్ళు మొండోళ్ళు, అవిధేయులైన వారికి ఇంకా నువ్వే నాయకుడు అవిధేయ చూపిస్తే నాయకత్వం కూడా అలాగ ఉండాలి. మీ ఇంట్లో మీరు నాయకులు, సంఘంలో ఒకవేళ నేను ఉండొచ్చు, అందరికీ నాయకుడు యేసుప్రభు అనుకోండి. కాబట్టి నాయకులు అనే వారి మీద బాధ్యత ఉంటుంది. అట్లా బాధ్యత రహితంగా ప్రవర్తించడానికి వీలు లేదు. మోషే ఎట్లా ప్రవర్తించాడు? ఎప్పుడూ ఒకే రకంగా ఉండదండి. దేవుడు లోతైన ఇది లోతుగా వెళ్ళి ఏం చేయాలి? వలయ చేపలు పట్టమన్నాడు. మనం ఎప్పుడు కూడా ఒడ్డు దగ్గరే ఉంటాం. ఉదయకాలం వచ్చాం, సండే ఏదో ఒడ్డుని కొద్దిగా వింటాం, ఎప్పుడు కూడా అదే ఉంటుంది, సువార్త బేస్డే ఉంటుంది మార్నింగ్ చెప్పే. మళ్ళీ ఈవినింగ్ కొద్దిగా మెచ్యూర్డ్గా లోపలికి వెళ్తాం, అది కూడా వినాలి కదా. అది పక్కన పెట్టేస్తాం, ఇది ఒకటి పట్టుకుంటాం. ఒడ్డుని కాదు, ఎక్కడికి పోవాలి మనం? లోతుగా. ఈ వివేచన అనేది రావాలి మనకి, బలవంతంగా రాకూడదు. ఈ వివేచన అనేది రావాలి, తెలుసుకోవాలనే ఆసక్తి అనేది ఉండాలి. సో అలా చేయాలి. కాబట్టి ఆయనకు వచ్చిన నష్టం ఏంటండి? అట్లా మనం అనేక సార్లు దేవుని మాట చెప్పింది చెప్పినట్టు చేయకుండా దేవుని మనం ఘనహీనపరిచే వారుగా ఉంటాం, దేవుని కోపాన్ని రేపే వారుగా ఉంటాం. సరే, ప్రస్తుత దినాల్లో ఎలాగా చేసేవారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుని మరలా సిలువ వేస్తున్నారు. అంటే యేసు ప్రభుని మళ్ళీ ఏం చేస్తున్నామండి? కొడుతున్నాం. మనకంటే ఆ తోమానే బెటర్. నేను ఆయన వేలు పెట్టి చూస్తేనే కదా, ఆయన వేలు పెట్టి ఊరికి ఇలా ఇలా పెట్టి చూస్తానన్నాడు. మనం ఏం చేస్తున్నామండి? మనమంటే మనమేను కాదు, మీరంతా మంచోళ్ళు, విధేయులు. ఇంకెవరైనా అలాంటి వాళ్ళు తప్పిపోతుంటే మరలా ఏం చేస్తున్నామండి? మరి వేలు పెట్టి చూడటం కాదు, కానీ దానికంటే ఎక్కువగా మళ్ళీ సెలవు వేస్తాం. ఎన్నిసార్లు కొడతామండి యేసుప్రభు? మొదటిసారి కొట్టబడినందుకు ఎంతో ఏడవాలి కదా.
ఎన్నిసార్లు కొడతామండి? మీ పిల్లల్ని ఎన్నిసార్లు కొడతారండి? ఏదో కోపం వచ్చి ఒకసారి కొట్టారు, మళ్ళీ 2 నిమిషాలు మళ్ళీ ఇంక తప్పు చేసి ఇంకా కొడతారా? ముందుసారి కొట్టిందే ఎక్కువని ఏం చేస్తారండి? లేకపోతే మిమ్మల్ని ఎవరైనా కొట్టారని మళ్ళీ కొట్టుంటారా రెండోసారి? కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, మూర్ఖులు. రా కొట్టు కొట్టు చూద్దాం. ఇవన్నీ లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత బాహాటంగా సెలవు వేయుచున్నారు. దానికి ఉదాహరణ ఇచ్చాడు 7వ వచనంలో. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. ఎట్లనగా ఇది ఇప్పుడు తరచు భూమి మీద వర్షం కురుస్తుంది. ఎందుకంటే విత్తనాలు ఫలించాలి, చెట్లయి మొక్కలై చెట్లయి ఎదగాలి, వాటి వాటి ఫలాన్ని తీసుకురావాలి. ఎవరికండి? రైతుకి. అలాగే మన ఫలభరితమైన జీవితము దేవునికి మహిమ కలగాలి, ఆత్మీయ జీవితం. ఏకంగా తన ప్రాణము పెట్టి యేసుక్రీస్తు ప్రభు మనలో విశ్వాసం అనే విత్తనాన్ని విత్తి ఈ వాక్యమనే వర్షాన్ని మన మీద దినదినము కురిపిస్తున్నాం. వాక్యం అనే వర్షాన్ని మనం కురిపిస్తున్నప్పుడు దేని కొరకండి? మంచి ఫలాలు ఫలించి. ఇక్కడ గచ్చ తుప్పులు ముళ్ళ పొదలు మొలిసినాయి అంటే అర్థం ఏంటి? పాప జీవితానికి వెళ్ళిపోయాం, అసత్య జీవితానికి వెళ్ళిపోయాం, అబద్ధ జీవితానికి వెళ్ళిపోయాం. తద్వారా దేవునికి ఏమొస్తుంది? ఇంత చేసిన తర్వాత లాస్ట్లో ఏం చేశాడండి మోషే? మాట్లాడమంటే కొట్టేశాడు. అక్కడి నుంచి అయిపోయింది sir. Moshe, you are unfit now, you cannot do the job, you are not going to lead my people any more, stop it. ఇంగ్లీష్లో ఎంత చక్కగా ఉందో చూడండి ఈ మాటలు కదా. అట్లా కాబట్టి అలా ఉంటుందండి పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండాలి. తిరిగి మన జీవితం ఇక్కడ వరకు ఫలభరితమైన జీవితం జీవించాం, రేపో మాపు మళ్ళీ ముళ్ళ పొదలలోకి వెళ్ళిపోకూడదు మన జీవితం. ఓకేనా? అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఆదామవ్వల జీవితం ఎక్కడికి వెళ్ళిపోయింది? ముళ్ళ పొదల్లోకి వెళ్ళిపోయింది. శ్రమలు కష్టాలు తెచ్చిపెట్టుకున్నారు. దేవుడు చెప్పింది నమ్మదగింది, దయ్యం చెప్పింది నమ్మదగనిది. అది నమ్మితే మనకి శ్రమ కష్టాలు గచ్చపొదలే తప్ప ఇంకేముండవు. మన పాదాల కింద అవే ఉంటాయి, మన నెత్తి మీద అవే ఉంటాయి, మన చుట్టూ బల్లెలాగా ముళ్ళు పొడుచుకుంటూనే ఉంటాయి.
ఓకేనా? అందుకని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 8వ వచనం, అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన యెడల అది పనికిరానిదని నిర్ణయింపబడి శాపమును పొందదగినదగును. తుదకి అది కాల్చివేయ. ఆత్మీయ జీవితంలో ఎవరైతే నిర్లక్ష్య వహిస్తారో అంతవరకు నిలిచేవారు ఎంతమంది ఉంటారో తెలియదు. అందుకనే దినదినము కూడా నూతన ఆరంభం కావాలి. నేను ఇప్పటికీ 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి నేను ఆత్మీయ, నేను యేసు ప్రభుని ఎరుగుదునని చెప్పడం సరిపోదు. దినదినము కూడా అయిపోయింది, నైట్ అయిపోయింది పండుకొని లేచినప్పటి నుంచి మళ్ళీ సంటి పిల్లోళ్ళు కావాలి. ఎవరి దగ్గర? దేవుడు. ప్రభువా నేర్పించు, నన్ను కాపాడు, నీవే నా బలము, నీ కొరకు నేను ఫలించాలి, నీ వాక్యాన్ని నేర్చుకోవాలి, నా కళ్ళు ఇంకా పూర్తిగా తెరవబడలేదు, విశాలపరచు, గ్రహింపు సరిగా లేదు, ఇవన్నీ కావాలి. ఇవన్నీ కావాలంటే రావాలి కదండి, వచ్చి నేర్చుకోవాలి కదా. సరే, ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత కొన్ని పద్ధతులు మారినాయి, ఈ యూట్యూబ్లు ఇవన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ లోకంలో కూడా టైంకి టెక్నాలజీ పెరిగింది. దాని ద్వారా దాన్ని కూడా ఏం చేస్తున్నాం మనం, స్పిరిచువల్గా దాన్ని మలుచుకున్నాం. సో దాన్ని కూడా సద్వినియోగం చేయాలి. విన్నావా మరి ఎన్ని రోజులు విన్నావా? ప్రతిరోజు పంపిణీ అది. కాబట్టి ఏమైంది, వర్షాన్ని యాక్సెప్ట్ చేయలేదు, ఏం లాభం? సో కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం.